హలో వియర్స్, గుడ్ మార్నింగ్. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. పండుగ ఎలా జరుపుకున్నారు? మా ఇంటి పండుగ అయితే ఇలా జరిగింది. మా ఇంట్లో కృష్ణుడి పాదాలు వేశాను, వాటికి బొట్టు పెట్టాను. ఇంకా మా ఓంనమ్మ వచ్చేసి వాటిని ఆ పాదాలను పూలతో అలంకరిస్తూ వచ్చింది. వచ్చేసాడు వచ్చేసాడు మా చిన్ని కృష్ణుడు వచ్చేస్తున్నాడు ఇంట్లోకి. ఈసారి భలే రెడీ అయ్యాడు మాకు చిన్ని కృష్ణుడు. అంటే లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ కొంచెం చిన్నగా ఉన్నప్పుడు మారం చేసేవాడు, అది తీసేసేవాడు, ఇది తీసేసేవాడు, వద్దనేవాడు రెడీ చేయడం. మొత్తానికి మొత్తానికైతే ఈసారి తనంతలో తనే కొంచెం మెల్ల అవన్నీ వేసుకోవడం, హారం వేసుకోవడం అవన్నీ చేశాడు. భలే రెడీ అయ్యాడు. ఇక్కడ ఎందుకు ఇలా వస్తున్నాడు అంటే కృష్ణుడిలాగా రమ్మని చెప్పాను నేను ఇంకా, అందుకే అలా చిన్ని కృష్ణుడు ఎలా వస్తాడో అలా ప్రాక్టీస్ చేస్తూ వచ్చాడు. భలే వచ్చాడు నిజంగా. ఇక్కడ వచ్చేసి వాళ్ళ అక్కను కూడా సేమ్ చిన్ని కృష్ణుడిలాగా ఆట పట్టిస్తున్నాడు, దాచుకొని అక్క అని పిలవడం ఇలా భలే అనిపించింది. అంటే మస్తు చిన్ని కృష్ణుడు వేషాలే వేశాడు మా కన్నయ్య ఇవాళ. తర్వాత మొక్కుకోనాన్న కాస్త ప్రసాదం తిను అని చెప్తే మళ్ళీ వెళ్ళి మళ్ళీ అలానే వచ్చాడు. ఫైనల్గా అయితే చూడండి మళ్ళీ ఒకసారి ఇంకా ఫైనల్ ఇంకా ఇది ఒక్కసారి వస్తానమ్మా అంటే సరే అని చెప్పాను. పాదాలు తొక్కుతా అని చెప్పాడు, కానీ తొక్కకూడదు నాన్న, దేవుడు పాదాలు వేశాం కదా అని చెప్పాను. ఇంకా మళ్ళీ వచ్చేసి మెల్లిగా చిన్ని కృష్ణుడు ఇంట్లోకి వచ్చినట్టే అనిపించింది నాకైతే. ఇంకా ఊపుతూ అలా చేస్తూ ఇలా చేస్తూ ఫైనల్గా అయితే ఇంకా మొక్కేశాడు అనమాట. వచ్చేసాడు కిచెన్లోకి వచ్చేసి దండం పెట్టుకున్నాడు దేవుడి దగ్గర. ఇంకా వాళ్ళ అక్కతో కాసేపు ఆడుకొని ఆట పట్టిస్తూ ఎంతో పట్టుకుని ఆట ఆడుకుంటూ వచ్చాడు ఇంట్లోకి. కాస్త ఇంకా రండి నాన్న అంటే లేదు ఒకసారి ఆడుకొని వస్తానమ్మా అని చెప్పి ఆడుకున్నారు. ఇంకా చూడండి చిన్ని కృష్ణుడు నిజంగా యశోదలను వాళ్ళ గోపికలను వాళ్ళ అమ్మని యశోదని ఎలా ఆట పట్టిస్తాడు అలానే ఉండే. ఫైనల్గా అయితే మా బుజ్జి కృష్ణయ్యతో ఒక ఫోటో. హ్యాపీ కృష్ణాష్టమి అందరికీ. ఇంకొక విషయం మర్చిపోయాను, చిన్ని కృష్ణుడికి ఇష్టం కదా ఇవాళ పాయసం చేశాను అనమాట నేను. పాయసమే తినిపించేసింది వాళ్ళ అక్క. ఇలా జరిగింది మా కృష్ణాష్టమి. మీరు ఎలా జరుపుకున్నారు?